తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. రోషిని తల్లిని తీసుకొచ్చి అసలు నిజాన్ని బయటపెట్టి మీనాని భార్యగా ఒప్పుకొని మీనా మెడలో నల్ల పూసలు వేసి దగ్గరైన బాలు షాక్లో ప్రభావతి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. రోషిని తన తల్లిని నిశ్చితార్థానికి తీసుకురావడానికి కూడా ఇష్టపడదు, ఎందుకంటే తన నిజ రూపం బయటపడిపోతుందని. ఇక అలా రోషిని వెంట తన తల్లి వస్తూ ఉంటుంది. ఇక అలా రోషిని అలాగే తన కొడుకు తల్లి ముగ్గురు వస్తుండగా ఆ కార్ పాడైపోతుంది. ఈలోగా బాలు కార్ అయితే వచ్చి ఆగుతుంది. సరే మీరు అందరూ వెళ్ళిపోండి, నేను ఇంకొక ట్యాక్సీ బుక్ చేసుకుని వస్తాను, నేను త్వరగా వెళ్ళాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా రోషిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోగా రోషినిని బాలు అయితే చూసేస్తాడు. ఈలోగా కారు ఎక్కేసరికి ఎవరమ్మా తను అలా వెళ్ళిపోతుందేంటి, తను మీ ఈ కారు ఎందుకు ఎక్కడం లేదు, మీ వెంట ఎందుకు రావడం లేదు, ఈ కారులో ఖాళీ ఉంది కదా అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటాడు బాలు. తను నా కూతురు బాబు, మీకు చెప్పాను కదా బాలు, అదే ఆ రోజు నా కూతురు పెళ్లి చేసుకోబోతుందని, ఈరోజు తన నిశ్చితార్థం ఉంది, మరి మీరు తను కలిసి వెళ్ళాలి కదా, మీరు తన వెంట వెళ్ళకపోవడం ఏంటి, అదంతా పెద్ద కథ, అది చెప్పుకునే పరిస్థితిలో ఏంటమ్మా, నాకేమీ అర్థం కావడం లేదు. కూతురు నిశ్చితార్థం, ఒక్కగానొక్క కూతురు అంటున్నారు, తన పక్కన మీరు లేకపోవడం ఏంటి? అది కాదు బాబు, చెప్పండి అమ్మా, ఏం పర్వాలేదు అని చెప్పనేసరికి తను ఈరోజు నిశ్చితార్థం చేసుకుంటున్న అబ్బాయికి తన జీవితం గురించి తెలియదు, తను నా కూతురని కూడా చెప్పకుండా చేసుకుంటుంది, గొప్పింటి బిడ్డని వాళ్ళను నమ్మించిందంట. అది అబద్ధమని తెలిసిన రోజు తన జీవితం ఏమవుతుందో తెలియదు. ప్రస్తుతం నా నోరు ఎత్తనివ్వడం లేదు, నన్ను అక్కడికి రానివ్వడం లేదు, కానీ నా కూతురికి మంచి జీవితం వస్తుందని సంతోషంగానే ఉంది. రేపొద్దున నిజం తెలిస్తే తన కాపురం ఏమవుతుందని భయంగా కూడా ఉంది. కానీ తప్పదు కదా బాబు, తను ఏదంటే అది చేయడం తప్ప ఏమీ చేతగాని తల్లిని ఆర్చి తీర్చలేను, తన మీద ఆధారపడిన దాన్ని, అందుకు ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయానని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అమ్మా, నేను మిమ్మల్ని ఒక చోటికి తీసుకువెళ్తాను, ఆ తర్వాత మీరు మీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళండి, మీరు వెళ్ళవలసిన చోటికి వెళుతురు కానీ అని చెప్పేసి అంటూ ఉంటాడు. బాలుకి ఆల్రెడీ సిచ్యువేషన్ అర్థమైపోతుంది. మనోజ్కి కాబోయే భార్య కూడా మనోజ్ లాగే మోసగత్తని తెలిసిపోతుంది. డబ్బు గురించి మీనాని హేళన చేసిన ఇక ప్రభావతికి అసలైన జోడి దొరికిందని అర్థమైపోతుంది. ఈ నిజం తెలిస్తే పాపం మా అమ్మ ఏమైపోతుందో, కానీ నిజం తెలియాలి కదా, నిజం తెలియకపోతే రేపొద్దున్న మా అమ్మ ఇంకా ఆశలు పెట్టుకుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఇక వాళ్ళని తీసుకుని బయలుదేరతాడు. అలా ఇక నిశ్చితార్థం దగ్గరికి అయితే తీసుకొచ్చేస్తాడు. ఏంటి బాబు ఇక్కడికి తీసుకొచ్చావు? అదే నా భార్యకు నల్లపూసలు మార్చే ఫంక్షన్ జరుగుతుంది, మీరు కూడా ఉంటారని చెప్పి తీసుకొచ్చానమ్మా, రండి లోపలికి అని చెప్పి అనేసరికి ఇక లోపలికి అయితే వస్తుంది. ఈలోగా రోషిని కూడా అక్కడికి చేరుకుంటుంది. రోషిని లోపలికి వచ్చేసరికి అక్కడ తన తల్లి కనిపిస్తుంది. అలా కనిపించేసరికి రోషిని షాక్ అయిపోయి నిర్ఘాంతరాలైపోయి నిలబడిపోతుంది. ఏంటమ్మా ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇది ఇది అవును, ఇక్కడే నా నిశ్చితార్థం జరుగుతుంది. లేదు, బాలు తీసుకొచ్చాడు, తన భార్యకు నల్లపూసలు కార్యక్రమం ఏదో జరుగుతుందని చెప్పి తీసుకొచ్చాడు. బాలువా? అతను నీకెలా తెలుసు? అతన్ని నేను చాలాసార్లు కలిశాను, ఊర్లో అతను చాలా హెల్ప్ చేశాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోగా ఇక అయితే ఇక్కడ మా అమ్మవారిని ఎవరికి చెప్పకు అని చెప్పేసి ఇక రోషిని అయితే పక్కకి తప్పుకుంటుంది. ఈలోగా ఇక ఈ నల్లపూసల కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. నల్లపూసల్ని ఇష్టపూర్వకంగానే మెడలో వేస్తాడు. ఒకప్పుడు తాళిబొట్టుని ఇష్టం లేకుండా కట్టిన బాలు ఇప్పుడు నల్లపూసల్ని ఇష్టంగా భార్య మెడలో కడతాడు. అదంతా చూసి సంతోషపడుతూ ఉంటుంది షీల. ఒరే, ఇప్పుడైనా ఇష్టంగా కడుతున్నావా, లేకపోతే అప్పట్లా మీరు చేశారు, మీరు కట్టమన్నారు, అలాగే మీరు నన్ను తోశారు అని చెప్పి కష్టంగా కడుతున్నావా? లేదు లేదు బామ్మ, ఇష్టంగానే కడుతున్నాను. మీనా నా మీద చూపించే ప్రేమ, కేరింగ్ చూశాను. అలాగే మీనా ఎలాంటిదో తెలుసుకున్నాను. మీనా లాంటి భార్య దొరకడం నా అదృష్టమని అర్థం చేసుకున్నాను. అందుకే మనస్ఫూర్తిగానే ఈ నల్లపూసలు మారుస్తున్నాను అని చెప్పేసి ఇక నల్లపూసల దండ గుచ్చిన తర్వాత తాళిబొట్టు అయితే వేసేస్తాడు ఇష్టపూర్వకంగా. మీనాకి తన ప్రేమని బయట పెడతాడు. అలా మీనా బాలుల మధ్య ప్రేమానుబంధం మొదలవుతుంది. ఇక ఇప్పుడు కదా బామ్మ అసలైన విషయం ఉంది నానమ్మ, ఒక్క క్షణమాగు, ఏమిటి ఇలా రండి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు బాలు. ఏంటం బాబు? సరే మాకు టైం అవుతుంది, ఇక్కడ మీ ప్రోగ్రాం అయిపోయింది కదా, వెళ్ళిపోతాను నేను. ఎలా వెళ్ళిపోతారు? ఎక్కడికి వెళతారు? లేదు బాబు, ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలి. ఎందుకు వెళ్ళిపోతారు? ఇక్కడ కూతురు నిశ్చితార్థం జరుగుతుంది, కన్న తల్లి లేకుండా నిశ్చితార్థం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు బాలు అని చెప్పనేసరికి, బాబు అది కాదు అని చెప్పి అంటూ ఉండగానే, వద్దు మీరు ఆగండి, ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి కదా. మా అమ్మ కళ్ళు, మా మనోజ్ అన్నయ్య కళ్ళు మూసుకుపోయి పాపం మీ కూతురు మాయలో ఉన్నారు. ఆ మాయలోంచి కాస్త బయటికి రావాలి కదా. ఏం మాట్లాడుతున్నావు బాలు? తను రోషినికి తల్లి ఏంటి? తను రోషిని కన్న తల్లి. మీరు చెప్పారు కదా, అదే కోట్ల ఆస్తుంది కోటేశ్వరరాలని మీనాల కూటికలేని ఇంట్లోంచి వచ్చిందని కాదని చెప్పారు కదా. ఒకసారి ఆవిడ చూడండి, కోట్ల ఆస్తుంది ఆవిడికి, కోట్ల ఆస్తుని ఆవిడలా కనిపిస్తుందా? చెప్పండి అమ్మా మీరు. ఎందుకమ్మా మీరు నిజాన్ని దాచిపెడితే రేపన్న రోజు నిజం తెలిస్తే వీళ్ళ కాపురం నిలబడుతుందా? వీళ్ళు ఇక కలిసి ఉండగలరా? అన్నిటికీ సిద్ధపడి మావాడు రోషిని మెడలో తాళి కట్టాలి. అంతేకాని నిజాలు దాచి తాళి కట్టిస్తే రేపొద్దున్న నిజం తెలిసిన రోజు ఇద్దరు ఇక విడాకుల దాకా వెళతారు. ఆ తర్వాత ఇరు కుటుంబాలు బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. మా అమ్మ కూడా రోషిని గురించి నిజం తెలుసుకునే తన కోడల్ని చేసుకోవాలని చెప్పేసి ఇక చెప్పండి అమ్మా, మీరు చెప్పి అప్పుడు మీ కూతురు జీవితాన్ని నిలబెట్టుకోండి అనేసరికి, అవును నన్ను క్షమించండి, నా కూతురు ఇక మీతో అబద్ధం చెప్పిందని నాకు తెలుసు. ఇక డబ్బుందని, తన తండ్రి ఎక్కడో ఉన్నాడని, ఇక ఏవేవో చెప్పిందని తెలుసు. తనకు తండ్రి లేడు, చనిపోయాడు. మాకంటూ ఎలాంటి ఆస్తిపాస్తులు లేవు. ఇక మాకు తనే ప్రతి నెల డబ్బు పంపిస్తూ ఉంటుంది. ఆ డబ్బుతోనే మేము బ్రతుకుతామని చెప్పేసి ఇక చెప్పేసరికి ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతుంది. అమ్మా కళ్ళు బాగా తెరుచుకున్నాయా? బాగా కనిపిస్తున్నాయా లేవో చూడు ఒకసారి నీ కోడల్ని. అదే కాబోయే గొప్ప కోటీశ్వరాలైన కోడల్ని చూడు, కోట్లు తెచ్చుకుని కనిపిస్తుందా చూడు. తన కోసం చాలా పరుగులు పెట్టి చాలా డబ్బు ఖర్చు పెట్టినట్టున్నావు కదా, పాపం రేపొద్దున్న మొత్తం వడ్డీతో సహా లాగేయాలనుకున్నట్టున్నావు. ఒకసారి చూడు మమ్మీ మమ్మీ అని చెప్పేసి ఇక బాలు అయితే పెద్ద షాక్ ఇస్తాడు. రోషిని అలాగే ఇక ప్రభావతి అలాగే మనోజ్ వీళ్ళందరికీ కూడా పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. రోషిని చెంప పగలగొడుతుంది. పగలగొట్టి చిచి నీలాంటి దాన్న నేను ఇంటి కోడల్ని చేసుకోవాలని చూసింది అని చెప్పనేసరికి ఇక ఈ పెళ్లి జరగదు. హలో మమ్మీ, ఈ పెళ్ళి ఎందుకు జరగదు? వాడు మోసగాడే, ఇక ఇటు ఈ రోషిని మోసగత్తే, ఇద్దరికలా సెట్ అయిపోయింది. వాడు ఇక ఏ విషయంలోని మనల్ని లెక్క చేయకుండా డబ్బు తీసుకుపోయి పెళ్లి నుంచి లేచిపోయి మోసం చేశాడు. ఇప్పుడు ఇక పెళ్లి విషయంలో అబద్ధమాడి తను మోసం చేసింది. కాబట్టి వాళ్ళిద్దరికీ ముడిపడితేనే బాగుంటుంది. మోసాలు చేసుకుంటూ జీవితం అంతా బ్రతికేస్తారు. అంతేకాని ఇక్కడ దాకా వచ్చిన తర్వాత పెళ్లి కాదంటే బాగోదు, అనవసరంగా నువ్వు కష్టాల్లో పడతావు అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. అలా ఎలా అయితే ఇక మనోజ్ పెళ్ళి రోషినితో జరిగేలా చేస్తాడు. ఇక రోషిని లేనింటిదని తెలుసుకుని షాక్ అయితే ఎదురవుతుంది. ఇక మీనాని మనస్ఫూర్తిగా భారీగా అంగీకరించి మీనాకి దగ్గరవ్వాలని నిర్ణయించుకుంటాడు. అలా మీనా బాలుల మధ్య ప్రేమ మొదలవుతుంది, అనుబంధము మొదలవుతుంది. ఇక ప్రభావతికి మాత్రం ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.